గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో రాష్ట్ర ముఖ్యమంత్రి జన్మదిన వేడుకలుఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే మద్దాలి గిరి హాజరయ్యారు. మంత్రి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైద్య శాఖ బలోపేతమైందన్నారు. రాష్ట్ర చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా వైద్య శాఖలో ఉద్యోగాల భర్తీ, అలాగే నిధుల కేటాయింపు జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరించిన గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ ని మంత్రి విడదల రజని ప్రత్యేకంగా అభినందించారు. ముఖ్యమంత్రి జన్మదిన సందర్భంగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి నర్సింగ్ సిబ్బంది రక్తదానం చేసి పలువురికి ఆదర్శంగా నిలిచారు.
మేడం మీరు అటు వెళ్ళిస్తే బాగుంటుంది. సార్ డాక్టర్ గారు రండి.
వెరీ గుడ్ అమ్మా. నెక్స్ట్ టైం కూడా తీసుకుందాం.
అంతే ఫాలో అయిపోండి.
గుంటూరు వెస్ట్ సంబంధించి కార్యకర్తల సమావేశం నిన్న వేసుకోవడం జరిగింది. అఫీషియల్గా మన గిరన్న అందరి నాయకుల మద్దతుతో నిన్న వెస్ట్లో నిన్న మనము ఈ సమావేశంతో మరి వెస్ట్ నియోజకవర్గ సమన్వయకర్తగా మరి నిన్నటి నుంచి మనము మొదలు పెట్టుకున్నాము. మరి ఈరోజు ఫస్ట్ ప్రోగ్రామ్ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకల్లో భాగమవడం చాలా సంతోషంగా ఉంది. On this occasion, on behalf of all of you over here, many more happy returns of the day to you, Jagananna. I'm wishing from all of you from here.
Happy birthday.
మరి ఈరోజు మనం చూసుకున్నట్టయితే తొందరలో ఓ నాలుగు రోజుల్లో క్రిస్మస్ పండుగ ఉంది. అండ్ then మనకు న్యూ ఇయర్ ఉంది. అండ్ then అక్కడి నుంచి ఒక పదిహేను రోజుల్లో సంక్రాంతి ఉంది. ఇవన్నీ వరుసగా పండుగలు ఉండగా మరి ఈ అన్నిటికన్నా ముందు ఈరోజు మన ముందున్నటువంటి పండుగ పేరేంటి? మన ముఖ్యమంత్రి గారు, మన చీఫ్ మినిస్టర్, మన జగనన్న పుట్టినరోజు. మరి అన్ని వేడుకల కన్నా అన్ని వేడుకలు కలగలుపుకొని ఈరోజు మనం చేసుకుంటున్నటువంటి వేడుక మన జగనన్న పుట్టినరోజు వేడుక. వాస్తవంగా మనం చూసినట్టయితే మన జగనన్న ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి కూడా చూసుకున్నట్టయితే ప్రతి నెల, ప్రతి సంవత్సరము మన చాలా ఫాస్ట్గా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. చాలా రియలీ thank you.
మరి ఈరోజు మీ అందరికీ తెలుసు, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు మన జీజీహెచ్లో మీ అందరి మధ్యన ఈ చక్కటి కార్యక్రమం మనం చేసుకుంటున్నాము. సో ఇంతమంది మధ్య ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ జగనన్న ఆశీస్సులతో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఈరోజు మన గుంటూరు హాస్పిటల్ జీజీహెచ్లో ఈ వేడుకల్ని జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. And I see all our health staff అందరూ అందరూ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. I see all of them. Thank you all. And at the same time lot of youngsters here. Hello Dheeraj, కూర్చోమ్మా Dheeraj. And at the same time lot of youth wing is here. వీళ్ళందరూ జస్ట్ నిన్నే మాట్లాడుకున్నాము, మన సీఎం గారి బర్త్డే ఎలా చేద్దాము ఏంటని మాట్లాడుకున్నప్పుడు మన కల్లం హరినాథ్ రెడ్డి ముందుకొచ్చి, అక్క యూత్ వింగ్ తోడుగా ఉంది మీకు, మీరు చెప్పండి ఎలా చేద్దామో, యూత్ వింగ్ అంతా కూడా తోడుంటది, జగనన్న బర్త్డేకి మనం ముందుండి నడిపిద్దామని చెప్పి అప్పటికప్పుడు ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేసి మరి ఇంతమంది యూత్ వచ్చి దీన్ని ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్లేందుకు సహకరిస్తున్నటువంటి మన యూత్ వింగ్కి, ఎస్పెషల్లీ కల్లం హరినాథ్ రెడ్డికి and all the all the Y S R Congress Party youth wing అందరు కూడా నా thanks తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఈరోజు మరి కార్యక్రమానికి మన మధ్యకు వచ్చినటువంటి మన వెస్ట్ ఎమ్మెల్యే మద్దాలి గిరి గారికి, అలాగే ధీరజ్కి, అలాగే మా లాల్పురం రామన్నకు, అలాగే.